చాలా బాధ అనిపిస్తుంది. అంటే ఒక మహిళగా వాళ్ళు ఇటు ఓడిపోతున్నామనేటటువంటి భయంతోన ఇరు పార్టీలు, టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, కేసీఆర్ కానీ, అదేవిధంగా రేవంత్ రెడ్డి కానీ, ఈరోజు ఓడిపోతున్నాము, డీకే అరుణమ్మకి జిల్లాలో మంచి పేరుంది, narendra modi గారి యొక్క అంటే ఈరోజు పెద్ద ఎత్తున narendra modi గారి యొక్క కరిష్మా ఈరోజు ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. narendra modi గారి యొక్క ఈరోజు వారి యొక్క కీర్తి, డీకే అరుణమ్మ యొక్క ఈ ప్రాంతంలో మీకు ఉన్నటువంటి పరిచయాలు, ఆదరణ, ఈ రెండు కలిస్తే ఖచ్చితంగా డీకే అరుణమ్మ గెలిచే అవకాశం ఎక్కువ ఉందనేటటువంటి విషయంగా ఒక ఆలోచనతోనే గెలుస్తుందామనేటటువంటి దీంతోనే ఎట్లా దీన్ని అడ్డుకట్టవేయాలనేటటువంటి విధంగా ఈరోజు ఆ ఒక అంటే ఒక మహిళ అనేటటువంటి గౌరవం లేకుండా కించపరిచే విధమైనటువంటి మాటలు మాట్లాడడం, అవమానించే విధంగా మాట్లాడడం, వీళ్ళు చాలా పెద్ద నీతి వాక్యాలు చెప్తారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసి, జిల్లాకు మంత్రిగా చేసి, జిల్లాకు ఎన్నో సేవలు అందించి, ఈ జిల్లా కోసం కంప్లీట్గా నా లైఫ్ని అంతా కూడా సాక్రిఫైస్ చేసి, నా పర్సనల్ లైఫ్ అంతా కూడా సాక్రిఫైస్ చేసి ఈ ప్రాంత ప్రజల కోసం సాగునీటి ప్రాజెక్టుల కోసం పోరాటాలు చేసిన, తాగునీటి ప్రాజెక్టుల కోసం పోరాటాలు చేసిన, లో వోల్టేజ్ పవర్ని సమస్యను పరిష్కరించడం కోసం పోరాటాలు చేసిన, ఈ ప్రాంతంలో అన్ని రకాల ప్రజల సమస్యలపైన పోరాటం చేసి ఆ సమస్యలకు పరిష్కార మార్గం చూపించిన నాకు అధికారం వచ్చినప్పుడు ప్రజల మధ్యలో ఉండి ప్రజలతో మమేకమై ప్రజల కోసం పనిచేసినాం. అది చూసి జీర్ణించుకోలేక, అదేవిధంగా ఈరోజు ఆ ప్రయ ఆ దీంట్లో కూడా నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా నేను గెలిచినప్పుడు మా నాన్న కూడా ఎమ్మెల్యే, ఆసారి మా నాన్న కూడా గెలిచిండు. తండ్రి కూతురం ఇద్దరము, నేను ఇండిపెండెంట్ గెలిచిన, కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇవ్వలే, నేను ఇండిపెండెంట్ గెలిచిన. గెలిచిన తర్వాత మా నాన్న సంవత్సరం లోపల నక్సలైట్ల యొక్క కాల్పుల్లో మా తండ్రి, మా తమ్ముడు ఇద్దరు చనిపోయారు. ఇద్దరిని పోగొట్టుకున్న కుటుంబం అయినా కూడా వెనక్కి పోలే ఏ రోజు కూడా. మా తండ్రిని మా నా తండ్రిని చంపినా, మా తమ్ముని చంపినా, నక్సలైట్లు చంపేసినా కూడా నేను వెనక్కి పోలే, ధైర్యంగా ముందుకు పోయే ప్రజల కోసం పనిచేసిన. ఈరోజు వీళ్ళు ఏమి చెయ్యని వాళ్ళు, ఈ జిల్లాకు ఎలాంటి పని చేయలేదు, ఎలాంటి పోరాటాలు చేయలే, ప్రజల కోసం ఒక్కనాడు వీళ్ళు పనిచేసిన వాళ్ళు కాదు, మాట్లాడిన వాళ్ళు కాదు, ప్రజల కోసం ఒక పోరాటాలు చేసిన వాళ్ళు కాదు, తెచ్చి పనులు చేసిన వాళ్ళు కాదు. వీళ్ళకి ఈరోజు జీర్ణం అయితలేదు.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.